హలో అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీకు అందరికీ పోలి పాడ్యమి
పోలి శుభాకాంక్షలు. పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అని కూడా అంటారు కదా. ఈరోజు అయితే పోలి అమ్మవారు కార్తీక మాసం నెల అంతా కూడా పూజించుకొని మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున ఈ రోజున దీపారాధన, అలానే 365 ఒత్తులు వెలిగించిన, అలానే 33 ఒత్తులను వెలిగించిన దీపారాధన చేసుకున్నా సరే ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అలానే కార్తీక మాసం ఏ ఏ రోజుల్లో అయితే పూజలు చేసుకోకుండా ఉంటామో ఆ రోజుల్లో అన్ని కలిపి కూడా చక్కగా ఈ నెల దీపారాధన చేసిన పుణ్యఫలం అయితే కలుగుతుంది అని. ఈ మాసంలో కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం, అలానే శ్రేష్టమైన మాసం. ఈ మాసంలో చేసే దీపారాధన చాలా చాలా విలువైన అలానే చాలా ముఖ్యమైనది. ఎవరైతే చక్కగా రెండు పూటల కార్తీక దీపాలు వెలిగించుకుంటూ ఉంటారో ఇంట్లో అలానే బయట తులసమ్మ దగ్గర వాళ్ళు ఖచ్చితంగా ఈ పోలి పాడ్యమి దీపాలు అనేవి నీళ్ళలో వదలడం చాలా ముఖ్యం. పోలి అమ్మవారు ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా కవ్వంతో చిలికిన వెన్నను ఉపయోగించి పత్తి నుండి తీసిన దూదితో చక్కగా ఎవరికి తెలియకుండా పెరట్లో ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకొని ఓం నమో నారాయణ అని ఆ నారాయణ్ణి తలుచుకుంటూ దీపారాధన చేసేది. ఎవరికి తెలియకుండా అలా కార్తీక మాసం నెల రోజులు కూడా ఎవరికి తెలియకుండా దీపారాధన చేసేది. తెల్లవారుజామునే పోలి అమ్మవారి దీపాలు అనేవి వెలిగించుకునే వాళ్ళు. తర్వాత మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున దేవతలు వచ్చి చక్కగా పోలి అమ్మవారిని స్వర్గానికి తీసుకువెళ్ళారన్నమాట. అందుకనే ఆ రోజును పోలి స్వర్గం లేదా పోలి పాడ్యమి అంటారు. ఈ రోజున అమ్మవారిని తలుచుకొని అలానే ఈ దీపారాధన అమ్మవారికి స్వయం స్వరూపంగా భావించి చేసుకుంటారు. నీళ్ళల్లో దీపాలను వదలడం వలన ఆ పోలి అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందని మన నమ్మకం. అందుకనే ఈ కార్తీక మాసంలో ఎవరైతే రెండు పూటల కూడా కార్తీక దీపాలు అనేవి వెలిగిస్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ పోలి పాడ్యమి దీపాలు అనేవి వదులుకోవడం ఎట్టి పరిస్థితిలో మర్చిపోకుండా చాలా మంచిది. ఈరోజు దీపాలు వెలిగించుకోవడం వలన ఈరోజు అయితే చక్కగా నేను తెల్లవారుజామున నిద్ర లేచాను. పోలి దీపాలు అనేవి తెల్లవారుజామున దీపాలు వదులుకోవాలి కాబట్టి ఎంత తొందరగా లేస్తే అంత మంచిది అన్నమాట. అంత త్వరగా దీపాలు వెలిగించుకుంటే వేకువజామునే వదులుకోవాలి కాబట్టి ఎంత తొందరగా లేస్తే అంత మంచిదన్నమాట. అంత త్వరగా దీపాలు అనేవి వెలిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ముందుగానే ఇలా ఇత్తడి ఒక బేసన్లో అయితే నిండుగా నీళ్లు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, ఒక అక్షంతలు, అలాగే పువ్వులతో ఇలాగా నిండుగా అలంకరించుకున్నాను అన్నమాట. అందులోనే అరటి డొప్పల్లో వెలిగించుకున్న 33 ఒత్తులు చక్కగా వెలిగించి అలానే దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు అలాగే హారతి చూపించి దండం పెట్టుకొని పోలి స్వర్గానికి పంపించాలి. అమ్మవారిని మనసులో తలుచుకొని ఇలా నీళ్ళల్లో దీపాలు వదలడం వలన ఆ పోలి అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పటికీ ఉంటుంది. ఇలా దీపాలు వదలబోయే ముందు చక్కగా బేషన్లో ఉన్న వాటర్ని 3 సార్లు తాకుతూ గంగా గంగా అని ఈ దీపాలను వదలవచ్చు. లేదంటే గంగేచ యమునేచ గోదావరి సరస్వతి హిందూ కావేరి నీటిని తాకుతూ నదులను ఆవాహనం చేసుకొని దీపాలను వెలిగిస్తే పవిత్రమైన నదులలో మనము దీపాలను వెలిగించినంత పుణ్యం అయితే కలుగుతుంది. పోలి దీనికి 33 ఒత్తులు ఎలా అయితే దీపాన్ని నీళ్ళల్లో వదులుతామో తులసమ్మ దగ్గర కూడా దీపాలను 33 ఒత్తులతో చేస్తే చాలా మంచిది. 33 రోజులకు సంబంధించిన చక్కగా తులసమ్మ దగ్గర మనం చేయలేని రోజులు అనేవి ఉంటాయి కదా, ఆ రోజులతో కలిపి కూడా చక్కగా వారి దగ్గర దీపం పెట్టుకుంటే ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వని రోజులన్నీ కలిపి మనం పూజ చేసినంత పుణ్యం అయితే కలుగుతుంది.
నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి.